ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై ఏడు ఫీట్ల వెడల్పు, నలభై మూడు ఫీట్ల పొడవు, east facing house plan. Ground floor లో అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా ఈ విధంగా త్రిబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం వచ్చేసి మనకి నూట ఇరవై తొమ్మిది గజాలు వస్తుంది, రెండు పాయింట్ ఆరు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనబడిస్తే కనుక పదహారు పాయింట్ ఒకటి అంకణాలు అయితే వస్తుందన్నమాట. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి పదకొండు వందల అరవై ఒకటి స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం ఇక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జీ ప్లేస్ గా ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ కూడా మనకి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది గ్రౌండ్ ఫ్లోర్ అయితే మటుకు. ఒకసారి హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా ఉన్నదో. వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్ అనేది పది ఎనిమిది పదకొండు అయితే ఇవ్వడం జరిగింది. మనకి అటాచ్ బాత్రూమ్ అనేది నాలుగు ఆరున్నర అయితే ఇవ్వడం జరిగింది. రెండో బెడ్రూమ్ వచ్చేసి మనకి పది రెండు పదకొండు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్ వచ్చేసి నాలుగు ఆరున్నర అయితే ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనకి మూడో బెడ్రూమ్ వచ్చేసి పది ఎనిమిది ఎనిమిది నాలుగు అయితే ఇవ్వడం జరిగింది. ఇది గెస్ట్ రూమ్ లెక్క, చిల్డ్రన్స్ రూమ్ లెక్క యూజ్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అనేది నాలుగు ఆరున్నర అయితే ఇవ్వడం జరిగింది. డైనింగ్ వచ్చేసి మనకి పది ఎనిమిది ఎనిమిది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కిచెన్ అనేది ఏడు నాలుగు ఆరు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి పూజ రూమ్ అనేది మూడు ఆరు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి హాల్ అనేది పద్నాలుగు ఆరు పదిహేను అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి పోర్ట్కో టైర్ కేస్ అయితే మనకి ఈస్ట్ ఫేస్ కి ఆగ్నేయం అయితే ఇవ్వడం వస్తుంది అనమాట. ఇది మనకి హౌస్ ప్లాన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది మొత్తం మనకి ఇంటి బయట మొత్తం తొమ్మిది ఇంచులు వాడడం జరిగింది. ఈ లోపలి మొత్తం నాలుగు ఇంచులు వాడడం జరిగింది. ఈ సైజులు పోగా మనకి డైమెన్షన్ అయితే వస్తున్నాయి అన్నమాట ఈ రూమ్ సైజులు అనేవి. నెక్స్ట్ వచ్చేసి మనకు హౌస్ ప్లాన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ముప్పై సౌత్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ అయితే ఈ విధంగా వస్తుంది మనకి సౌత్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. ఇది వచ్చేసి మనకి ఇంటి బయట మొత్తం మూడు సార్లు సెట్ బ్యాక్ ఇచ్చాం పైప్ లైన్ కి, వెంటిలేషన్ కి. అదే విధంగా ఇంటి బయట గోడలు మొత్తం తొమ్మిది ఇంచులు ఇవ్వడం జరిగింది. ఈ లోపలి మొత్తం నాలుగు ఇంచులు ఇవ్వడం జరిగింది. ఈ సైజుల పరంగా అయితే రూమ్ సైజులు ఈ విధంగా ఉన్నాయి. మన సెట్ బ్యాక్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేస్ అనేది ఒక ఫీటే పది ఇంచులు ఇవ్వడం జరిగింది. అదే విధంగా నార్త్ ఫేస్ అనేది ఒక ఫీటే పది ఇంచులు ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేస్ కూడా సేమ్ అదే విధంగా ఒకటి పది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి సౌత్ ఫేస్ అనేది ఎడ్జ్ ప్లేస్ ఇవ్వడం జరిగింది ప్లాన్ అనేది. ఇది సింగిల్ బెడ్రూమ్ అయితే వచ్చింది అనమాట. సౌత్ ఫేసింగ్ లో సింగిల్ బెడ్రూమ్ అయితే వచ్చింది ఈ డైమెన్షన్ లో. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బె ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అనేది పన్నెండు పది అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్ వచ్చేసి మనకి టాయిలెట్ అనేది కామన్ అయితే ఇవ్వడం జరిగింది. లేదా అటాచ్ కూడా పెట్టుకోవచ్చు డోర్ అనేది పక్క పెట్టుకొని. ఇది వచ్చేసి మనకి నాలుగు ఆరు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి కిచెన్ అనేది పన్నెండు ఏడు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి డైనింగ్ హాల్ ఇది మొత్తం వచ్చేసి పది రెండు పంతొమ్మిది నాలుగు అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ మన పూజ రూమ్ అనేది ఐదు మూడు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి పోర్ట్కి అయితే ఈ విధంగా ఉంటుంది.
సౌత్ ఫేసింగ్ లో హౌస్ ప్లాన్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇరవై ఎనిమిది ముప్పై. మనకి కిచెన్ అనేది ఆగ్నేయంలో మనకి కావాలనుకుంటే కనుక డోర్ అనేది ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఇచ్చుకోవచ్చు. లేదంటే మనకి మెయిన్ డోర్ అనేది ఈస్ట్ ఫేస్ కూడా సెట్ చేసుకోవచ్చు. కొంచెం రూమ్ సైజ్ తగ్గించుకొని ఈస్ట్ ఫేస్ లో సెట్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి హౌస్ ప్లాన్ చూద్దాం. ఇది వచ్చేసి మొత్తం మనకి ముప్పై ముప్పై ఆరు నార్త్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. మన గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ వచ్చింది. కార్ పార్కింగ్ అయితే రావడం జరిగింది అనమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి నూట ఇరవై గజాలు వస్తుంది. సెంట్రల్ గ్రౌండ్ వేస్తే రెండు పాయింట్ నాలుగు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాల గ్రౌండ్ వేస్తే కనుక పదిహేను అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి ఒక వెయ్యి ఎనభై స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోంగా తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి పదిహేను నుంచి పంతొమ్మిది లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇది వచ్చేసి మనకి ఇంటి బయట గోడలు మొత్తం తొమ్మిది ఇవ్వడం జరిగింది. లోపల మొత్తం నాలుగు ఇవ్వడం జరిగింది. ఇంటికి నాలుగు సార్లు సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది అనమాట. పైప్ లైన్ కి వెంటిలేషన్ కి నాలుగు సార్లు సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది పదిన్నర పది అయితే ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది ఒకటి. ఇది వచ్చేసి నాలుగు ఏడు అయితే ఇవ్వడం జరిగింది. లేదు దీనికి వచ్చేసి మనకి రెండు బాత్రూమ్ అయితే పార్టీషన్ చేసుకొని రెండు చేసుకోవచ్చు. రెండు వచ్చేసి మనకి అటాచ్ పెట్టుకోవచ్చు అన్నమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పదిన్నర పది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన కిచెన్ అనేది తొమ్మిది నాలుగు ఎనిమిది అయితే వస్తుంది. అదేవిధంగా పూజ రూమ్ అనేది ఐదు మూడు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి హాల్ అనేది పదిహేను పది పది రెండు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన పార్కింగ్ వచ్చేసి పది ఒకటి పది నాలుగు అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి టేర్ కేస్. అదేవిధంగా ఇదంతా మనకి బాల్కనీ అయితే వస్తుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ముప్పై ముప్పై ఆరు నార్త్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ ఈ విధంగా ఉంటుంది. మరొక హౌస్ ప్లాన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఇరవై నాలుగు ఎనిమిది ముప్పై ఎనిమిది నార్త్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. ఇది కూడా మనకి ఇది వచ్చేసి మొత్తం మనకి నూట నాలుగు గజాలు వస్తుంది. రెండు పాయింట్ ఒక సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు గ్రౌండ్ వస్తే కనుక పదమూడు పాయింట్ ఎనిమిది అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల నలభై రెండు స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన ఇక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జి ప్లేస్ రావడం జరిగింది. కాస్ట్ వచ్చేసి మనకి పదిహేను నుంచి పంతొమ్మిది లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది.
ఇది వచ్చేసి మనకి ఇంటి బయట గోడ మొత్తం తొమ్మిది ఇవ్వడం జరిగింది. ఈ లోపల మొత్తం నాలుగు ఇవ్వడం జరిగింది. సేమ్ మనకి అన్ని ప్లాన్లో ఒక రకంగా ఉంటాయి, అవుట్ సైడ్ కానీ ఇన్సైడ్ కానీ వాల్స్ అనేవి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది పదిన్నర పది అయితే ఇవ్వడం జరిగింది. అదే విధంగా దీనికి వచ్చేసి కామన్ బాత్రూమ్ అనేది నాలుగు ఆరు అయితే ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి పదిన్నర తొమ్మిది నాలుగు అయితే వస్తుందన్నమాట. దీనికి వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ టాయిలెట్ అనేది ఆరు నాలుగు అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్ వచ్చేసి మనకి ఆరు పది అయితే ఇవ్వడం జరిగింది. పూజ రూమ్ అనేది ఆరు మూడు అయితే ఇవ్వడం జరిగింది. వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్ అనేది. హాల్ వచ్చేసి పన్నెండు నాలుగు పదహారు నాలుగు అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి టైర్ కేస్ ఈ విధంగా వస్తుంది. ఇరవై నాలుగు ఫీట్ల ఎనిమిది ఇంచుల వెడల్పు, ముప్పై ఎనిమిది ఫీట్ల పొడవు, నార్త్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ ఈ విధంగా ఉంటుంది.
Mummy mummy
friends, ఈ హౌస్ ప్లాన్ లో మీకు ఏ ప్లాన్ బాగుందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. అలాగే ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ ముప్పై ముప్పై ఆరు. ఇది వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ముప్పై. ఇది వచ్చేసి మనకి ఇరవై ఏడు నలభై మూడు. ఫ్రెండ్స్, మీకు అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ ఈ విధంగా కాకుండా ఇంకా ప్రొఫెషనల్గా మీకు హౌస్ ప్లాన్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ఫోన్ నెంబర్ అనేది మన పేజీలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయొచ్చు. అబౌట్ సెక్షన్లో అయినా కానీ మన ఫోన్ నెంబర్ చెక్ చేయొచ్చు, లేదా మా ఫేస్బుక్ పేజీలో అయినా కానీ సేమ్ ఇదే నేమ్తో ఉంటుంది, ఒకసారి చెక్ చేయొచ్చు అక్కడి నుంచి. అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ వాల్యుయేషన్స్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అన్నమాట. రేపటి లైవ్లో మరొక హౌస్ ప్లాన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
What that?